చప్పగా సాగుతున్న టీ ట్వంటీ వరల్డ్ కప్కు పాకిస్తాన్ ఊపు తెచ్చింది. అయితే పాక్ తమ ఆటతో మెగా టోర్నీలో జోష్ నింపాలని అనుకుంది. కానీ ఎప్పట్లాగే ఎవరు ఊహించినట్టుగానే చెత్త ప్రదర్శనతో టాక్ ఆఫ్ the వరల్డ్గా నిలిచింది. అమెరికా చేతుల్లో ఓటమి పాలై ఘోరమైన విమర్శల పాలవుతోంది. అయితే ఇక ఏ ఈ నేపథ్యంలో పసికూన జట్టైన యుఎస్ఏ మాత్రం ఆ జట్టు కెప్టెన్ మొనాంక్ పటేల్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, నేను ఎప్పుడైతే అవుట్ అయిపోయానో అప్పటికి ఇంకా మేము గేమ్లోనే ఉన్నాం. అయితే మేము గేమ్ని చాలా తొందరగా వేగంగా పూర్తి చేయాలనుకున్నాం. కానీ ఎప్పుడు కూడా సూపర్ ఓవర్కి వెళ్ళాలని అయితే అనుకోలేదు. కానీ సూపర్ ఓవర్లో కూడా మేము నరాలు తెగిపోయే ఉత్కంఠభరితమైన మ్యాచ్ను ప్రేక్షకులకు అందించాము అంటే అక్కడే మేము సగం విజయం సాధించినట్టు. అంతేకాకుండా పద్దెనిమిది పరుగులు సాధించి మేమే పై చేయి సాధించడం, వాళ్ళని ఓడగొట్టడం నిజంగా మా నిజమైన గెలుపు. అయితే మొదటిగా మేము టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుందాం అనుకున్నాం. ఎందుకనంటే ఫస్ట్ హాఫ్ అన్ అవర్ అంతా కూడా పేస్ బౌలర్లకు చాలా ఎక్కువగా క్రూషియల్ వికెట్స్ అని చెప్పచ్చు. కానీ అది మాకు హెల్ప్ అయినప్పటికీ కూడా నూట అరవై పరుగులు ఈ వికెట్ మీద అంటే కొద్దిగా పర్వాలేదని అనుకున్నాం. కానీ మొత్తానికైతే మాత్రం మేము గేమ్ని చాలా ముందుకు అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళాం. దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అంటూ మొనాంక్ పటేల్ పేర్కొన్నాడు. అంతేకాకుండా భారత జట్టు టీ ట్వంటీ వరల్డ్ కప్ అంటే మా ఫేవరెట్ అయితే ఖచ్చితంగా కొన్ని జట్లు ఉంటాయి. దానిలో ఆస్ట్రేలియా, భారత్ కూడా ఉన్నాయని తెలుస్తుంది. అయితే చాలా మంది క్రికెట్ అభిమానులు భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య ఉన్న వైరాన్ని క్రికెట్ పేరుతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటారు. బహుశా ఈ రోజు భారత అభిమానులకి మేము మంచి శుభవార్తనే అందించామని అనుకుంటున్నాము అంటూ పేర్కొన్నాడు.